ఈ లోకంలో ఉన్నవాడి కంటే నీలో ఉన్నవాడు యేసయ్య. నేను ఏమంటే తెలుసా, పోయిన ఆగస్టు 15వ తారీఖున హైదరాబాద్లో ఇట్లే ఒక సంఘంలో చేరి ప్రార్థన చేస్తుంటే ఒక పాస్టర్ని బాగా కొట్టి ముఖమంతా రక్తం రక్తం దేహమంతా తిరిగిపోయింది. చర్చిలో పులిపీట్లు లైట్లు అన్నీ పగలగొట్టి ఆ యొక్క పాస్టర్ని బాగా హింసించి హేళన చేసి వాళ్ళు అన్నారంట, నీ తల నరికి మా గుడి మీద కడతామన్నారంట. ఆయన ఆ పాస్టర్ ఒకటే మాట అన్నాడు, మీరు నన్ను ముట్టారు, దేవుడు మీ ఊరు ఊరే ముడతాడు ఒకరోజు. మీరు నన్ను ముట్టారు, దేవుడు మీ ఊరు ఊరే, మీ వంశాలు వంశాలే కొట్టి పడేస్తాడు దేవుడు. నేను ఏమంటే చెప్తాను తెలుసా, మనము క్రైస్తవులం, ఎవరైనా మనల్ని హింసిస్తే మనం ఏం చేయాలంట? ప్రార్థన చేయాలా, శపించాలా? ఏం చేయాలా? చాలామంది తెలుసా ప్రార్థన చేయరు, శపిస్తారు. ఆ పాస్టర్ అన్నమాట తెలుసా, మీరు నన్ను ముట్టారు, మా దేవుడిని. ఇప్పుడు అమ్మ ఒక మాట చెప్పారు కదా, దేవుడు మీకు చేసేదాన్ని ఆలోచించండి. యోబుతో చెప్పాడు ఆ మాట దేవుడు. అంతేకాదు, యుద్ధం యెహోవాదే, మీరేం చేయాలా? ప్రార్థన చేయాలి. మౌనంగా ఉండి ప్రార్థన చేయాలి. పిల్లరా, మీరందరూ ప్రార్థన చేయండి. యెరూషలేములో యుద్ధాలు ప్రారంభమైతే బహుభయంకరం. మూడో ప్రపంచ యుద్ధం చాలా దగ్గర ఉంది. బంగ్లాదేశ్లో ఇప్పుడు యుద్ధం జరుగుతూ ఉంది. కలకత్తాలో 10 రోజుల కింద ముగ్గురు డాక్టర్లు ఒక డాక్టర్ని రేప్ చేసి చంపేసి ఆ అమ్మాయిని ఏమంటారు హింసించి బాగా దేహమంతా కోసి పడేశారంట. దినములు చెడ్డవి. ఏమై దినములు చెడ్డవి. అయితే దేవుడికి మీ పట్ల మంచి ఉద్దేశం కలిగి ఉన్నాడు. ఆయన ఉద్దేశాన్ని, ఆయన చిత్తాన్ని జ్ఞాపకం చేసుకోండి. రోజు ప్రార్థన చేయండి, అయ్యా మా దేశంలో నీ రాజ్యం వచ్చినగాక. పెద్ద ప్రార్థన చేయొద్దండి, ఒకే మాట చెప్పండి చాలు, యేసయ్యా నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం సిద్ధింప చేయండి, అంతే చాలు. ఆయన చిత్తమేమి మంచి చెడ్డదే అంతే. ఊరికే మా ప్రధానమంత్రి, మా తాత, మా అవ్వ, మా నాయన గుద్ది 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 ఏడిసి ఏడిసి ఏం చేయదు. రెండే మాట చెప్పండి, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకం నెరవేరినట్లు భూలోకము నెరవేరిన గాక యేసునామములో ఆమేన్. ఇది కష్టమా? ఇది కష్టమా? ఇంత చేయని రోజు ప్రార్థన చాలా అంతే. మన భారతదేశం క్రీస్తుకు సొంతమవుతుంది.